ఈ అమ్మవారి దర్శనానికి. ఇదిగోరి ఆది అష్టలక్ష్మి అమ్మవారు, ఆ శ్రీ మహావిష్ణువుతో స్వామివారి పూజ అర్చన చేయించుకుంటున్న దంపతులు. ఈ లోపల మనం ఒకసారి అమ్మవార్లందరినీ కూడా దర్శించుకొని వచ్చి పంతులు గారితోటి కూడా మనం మాట్లాడదాం. ఇప్పుడు పంతులు గారు కొంచెం బిజీగా ఉన్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఒకసారి వెళ్ళి అమ్మవార్లను దర్శించుకొని వాళ్ళ ఆశీర్వాదాలు అనేటివి తీసుకొని వద్దాం. అమ్మవార్లు ఒక్కొక్క అమ్మవారు ఆ తేజస్సు ఎలా ఉట్టిపడుతూ ఉంటుందో చూడండి. నెక్స్ట్ రెండవ అమ్మవారు. మొత్తం అష్టలక్ష్ములు, 8 మంది లక్ష్మీ దేవతలు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఏది అంశానికి ప్రతీకగా ఉంటారు. మనకు లక్ష్మీదేవి అని చెప్పి మనం కామన్గా ఒకటే దిక్కు మాట్లాడతాం, కానీ 8 మంది ఆ 8 పేర్లు అనేటివి పర్ఫెక్ట్గా జ్ఞాపకం పెట్టుకుని రావాలి. ఓకే, ఇక్కడ వచ్చేసి అమ్మవారిని ఈజీగా గుర్తుపట్టచ్చు, గజలక్ష్మి అమ్మవారు అని చెప్పి. ఎందుకంటే రెండు పక్కల ఏనుగులు అనేటివి ఉన్నాయి కాబట్టి. ఈ అమ్మవారు వచ్చేసి సంతాన లక్ష్మి అమ్మవారు అని చెప్పి, ఎందుకంటే ఒడిలో పాప ఉన్నది. ముంగట వచ్చేసి ఉత్సవ విగ్రహాలు. అంత అమ్మవారు ఇట్లా కన్ను తెరిచి మనల్ని చూస్తున్నారా అని అన్నట్టు ఉన్నారు. అభయలక్ష్మి అమ్మవారు మనకు ధైర్యాన్ని ఇస్తున్నట్టు.
విజయలక్ష్మి అమ్మవారు.
ఇప్పటికి మనం సగం మంది అమ్మవార్లను
సంతానలక్ష్మి అమ్మవారు.
దర్శనం చేసుకున్నాడు అనేది అయింది.
గజలక్ష్మి అమ్మవారు.
ఇక్కడ నుండి మనం కొంచెం ముంగడికి వెళ్ళంగానే మనకు గర్భగుడిని ఆనుకునే ఇంకొక దేవుడు అనేవాళ్ళు ఉన్నారు. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి, వరాహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి కాదు, వరాహస్వామి.
ఇక్కడ వరాహస్వామి.
గర్భగుడిని ఆనుకొని గర్భగుడికనే ఆ అయ్యగారిని ఉంచడం జరిగింది. ఇక్కడికి రాగానే విద్యాలక్ష్మి అమ్మవారు.
విద్యాలక్ష్మి అమ్మవారు.
ఇలా ఈ అష్టలక్ష్ములను కలుపుకొని ఆది మహాలక్ష్మి మధ్యలో ఉన్నారు.
శ్రీ ఆదిలక్ష్మి నారాయణ సమేత అమ్మవారు.
మన వాళ్ళు ఎంతో భాగ్యం చేసుకుంటే కానీ ఇంత మంచి పుణ్యక్షేత్రానికి ఇంత పెద్ద గుడి అని అనేది ఇక్కడ నెలకొల్పడం మన అదృష్టం.
ఇప్పుడు మన స్వామి వారితోటి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం.
జయ శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. కోరుట్ల పట్టణంలోని ఆదర్శ నగర్ కాలనీలో వేంచేస్తున్నటువంటి అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి ఆలయాన్ని 2009లో ఈ ఆలయాన్ని పునఃప్రతిష్టాపించడం జరిగింది. ఈ ఆలయాన్ని బూర్గు వంశస్థులైనటువంటి బూర్గు రామస్వామి గారు ఈ ఆలయంలో నిర్మాణాన్ని చేపట్టారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మన వైష్ణవ సాంప్రదాయక ప్రకారంలో ఉండేటువంటి అన్ని కార్యక్రమాలను కూడా ఈ ఆలయంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆలయంలో సంవత్సరంలో శ్రావణ మాసము, కార్తీక మాసము, మార్గశీర్ష మాసాల్లో చాలామంది భక్తులు విచ్చేసి వారి యొక్క కోరికలను కోరుకొని అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఉంటున్నారు. కావున ఈ అష్టలక్ష్మి ఆలయంలో ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి ఆది లక్ష్మీనారాయణతో ఈ ఆలయంలో అమ్మవార్లు కొలుతీరి ఉన్నారు. ఈ అమ్మవార్లు ఎవరైనా భక్తులు వారి వారి కోరికలు కోరుకున్నట్టయితే విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంటాయి. కాబట్టి భక్తులంతా కూడా కరీంనగరు, వరంగల్, నిజామాబాద్, కరీంనగర్ తర్వాత మిగతా వివిధ ప్రాంతాల నుంచి కూడా విశేషమైనటువంటి భక్త జనావళి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులు అవుతున్నారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
అంత చరిత్ర అనేది ఉన్నది. ఇగో బయటి వైపు మనకు వినాయకుడు, లక్ష్మీ అమ్మవారు ఉన్నారు అని అంటే అక్కడ ఖచ్చితంగా వినాయకుల స్వామి వారు అనేవాళ్ళు ఉంటారు. ఇక్కడ మన ఏది భక్తులు ముడుపులు కట్టి వాటికి కట్టుకుంటారు. ఇక్కడ నుండి వెళ్ళి మనకు ఈ పూల తోట కానీ ఇవన్నీ కూడా అమ్మవారికి. ఇది వచ్చేసి సహస్ర దీపాలంకరణ. మనకు ప్రత్యేక దినాలలో కుంకుమార్చన టైంలో కానీ సహస్ర దీపాలంకరణ టైంలో కానీ ఈ చుట్టూ ఉన్న చూసారా, వాటిలో దీపాలు అనేటివి పెట్టి వాటిని వెలిగిస్తారు. ఆ దీపాల వెలుగులోనే, మన కరెంటు లైట్లు కాకుండా కేవలం దీపాల వెలుగులోనే అమ్మవారి దర్శనం చేసుకోవడం అనేది అది ఇక జన్మ జన్మల పుణ్యం. ఇది అమ్మవారి ఊరేగింపు పల్లకి ఎంత అందంగా అలంకరించి పెట్టారో చూడండి. జాగ్రత్తగా దాన్ని ఒక పక్కగా సర్ది పెట్టారు. మా ఇది అమ్మవారి రోజులలో ఆ పల్లకిలోనే అమ్మవారిని పురవీధులల్లో అంటే ఆ పట్టణంలోని వీధులల్లో ఊరేగిస్తూ ఉంటారు. ఇక్కడ నుండెళ్ళి ఈ ఒక్కొక్క స్టెప్పు మనకి ఎలా ఉందో అట్లా ఒక్కొక్క అమ్మవారు అనే వాళ్ళు ఆ ఒక్కొక్క స్టెప్పులో ఉన్నారు. ఈ సైడ్కు మనకు వాల్ మీద కనిపిస్తుంది చూసారా, ఇది వెనక పక్కకు. ఇక్కడ ప్రతి గుడిలో ఇలాంటి ఇది దీపం ఇక్కడ ఉన్నది. వాటి గురించి మనకి ఇన్ఫర్మేషన్ అనేది హెవీగా తెలియదు. ఇక్కడ ప్రతి ఒక్కరు ఇందులో ఈ గుడి నిర్మాణంలో భాగస్థులైన చాలామంది ఈ వాళ్ళ పేర్లు, వాళ్ళకు సంబంధించిన వివరాలు అనేటివి ఇటు మనకు ఇటు పక్కకే కాకుండా ఎదురుగా కూడా కనిపిస్తున్నాయి. ఇదే స్థలంలో ఎంతో శ్రమకొర్చి ఆ అమ్మవారి కృప కటాక్షాలు అనేటివి పొంది వాళ్ళు అమ్మవారి ఈ ఆలయ నిర్మాణంలో పాలు పంచుకున్నారు. చాలా అదృష్టవంతులు. ఆ దేవుడు చల్లగా చూసి మనకు కూడా కలిసి వచ్చేది ఉంటే మనం కూడా అలాంటి ఒక స్థితికి వెళ్ళాలని అని చెప్పి కోరుకుంటున్నాం. ఈ మనకు మన ముంగట కనిపిస్తుంది చూసారా, అది అమ్మవారికి సంబంధించిన యజ్ఞయాగాలు అనేటివి చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కటి ఇక్కడనే అమ్మవారి యాగాలు, హోమాలు, ఇక్కడ భక్తులు ఎవరైనా చేయించుకోవాలనుకున్నా సరే అలాంటి హోమాలన్నీ కూడా ఇక్కడనే నిర్వహించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది అమ్మవారికి ఎడమవైపు బయటి భాగం ఇక్కడ నుండి వెళ్ళి ఇది అమ్మవారికి నైవేద్యాలు కానీ పూజలు కానీ చేసేటప్పుడు ఆ డ్రమ్స్ వాయిస్తూ ఉంటారు. ఇలాంటి డ్రమ్స్ అనేటివి చాలా పెద్ద గుళ్ళల్లో మాత్రమే ఉంటాయి. ఎలక్ట్రిక్ ఫైడ్ మనకు ఇది అమ్మగారికి ఆహార సేవ కానీ పౌలింపు సేవ లేకపోతే ఇంకా కొన్ని సేవలు అనేటివి ఉంటాయట. సో మనకు తెలిసినవి కొన్ని. సో అలాంటి టైం లోపల డ్రమ్స్ అనేటివి ఆన్ చేస్తారు, వాయిస్తూ ఉంటారు. ఇది ఆ హోమగుండం, యజ్ఞగుండం. అమ్మవారికి సంబంధించిన ప్రతి ఒక్క యజ్ఞాలు కానీ అన్నీ అక్కడనే నడుస్తూ ఉంటాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please do like, share and subscribe
SV Ilaka.
Thank you.